మీకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, అది మీరు వెళ్ళే దారి లేకని వచ్చే దారిలో కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ నుండి కానీ, లేకపోతే నరదృష్టి కానీ, నరఘోష నుంచి కానీ, ఏదైనా సరే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీకు రక్షణ కవచంగా ఏర్పడి ఒక పవర్ఫుల్ ఒక మంత్రం తెలియజేస్తుంది. ఇది వచ్చేసి ఒక శాబర మంత్రం అన్నమాట. ఇది వచ్చేసి భైరవుడు అంటే కాలభైరవుడు సంబంధించిన మంత్రం అన్నమాట. చాలా పవర్ఫుల్ మంత్రం. ఈ యొక్క మంత్రాన్ని మీరు ముందుగా మూడు వందల సార్లు జపం చేసి సిద్ధి పొందాలన్నమాట. మూడు వందల సార్లు అంటే మీరు పది రోజులు కావచ్చు, ఇరవై ఇరవై రోజులు కావచ్చు, మూడు వందల సార్లు జపం చేసి సిద్ధి పొందాలి. సిద్ధి పొందిన తర్వాత మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు ఐదు సార్లు చదవాలి. ఉదయం ఒక ఐదు సార్లు, సాయంకాలం ఒక ఐదు సార్లు. అంటే మీ చేతిలో వాటర్ పోసుకొని ఐదు సార్లు ఈ మంత్రం చదివి మీ మీద ఇట్టా చల్లుకున్నట్లయితే మీకు రక్షణ ఏర్పడిపోయింది అన్నమాట. మళ్ళీ సాయంత్రం పూట ఆ విధంగా ఉదయం సాయంత్రం చదువుకున్నట్టు మీకు రక్షణ ఏర్పడింది అన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వెళ్ళేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని మీరు చక్కగా చేతిలో వాటర్ పోసుకొని, అది బైక్ కావచ్చు, ఇల్లు కావచ్చు, దేనికైనా సరే చల్లినట్లయితే అక్కడికక్కడ పూర్తిగా ఒక పద్మవ్యూహంలాగా రక్షణ అనేది ఏర్పడిపోయింది అన్నమాట. మంత్రం వచ్చేసి ఓం నమో భైరవాయ సర్వరక్ష కురుకురు స్వాహ. ఓం నమో భైరవాయ సర్వరక్ష కురుకురు స్వాహ.